ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. viswasayatra అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు అనేక మంది వీక్షిస్తున్నారు, మా కొరకు ప్రార్థిస్తున్నారు. అలాగే మీరు కూడా బైబిల్లో రాయబడినటువంటి విషయాలు తెలుసుకుంటున్నారని, ఆత్మీయంగా పురికొల్పబడుతున్నారని నమ్ముతున్నాను. ప్రియులారా, ఈరోజు మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. బైబిల్ గ్రంథాన్ని ఒకసారి అందరం కూడా చూద్దామండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయంలో అపోస్తుడైనటువంటి పౌలు గారు ఒక విషయాన్ని గురించి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఏమిటి, దేని గురించి అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం. మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరముల గూర్చి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటు పడినా అటు నడిపింపబడితేనని మీకు తెలియను. ఎందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడు ఎవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో పౌలు గారు మొదటి వచనంలోనే ఈ అధ్యాయం యొక్క ఉద్దేశాలన్నీ కూడా తెలియజేస్తున్నారు. అదేమిటి అనంటే, కృపావరముల గురించి మీకు తెలియకుండా ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటున్నాడు. అంటే సాధారణంగా చాలామంది భక్తి అంటే ఏమనుకుంటారు అనంటే, సహజంగా భక్తిలో కూడా మొదటగా వ్యక్తి మారుమనసు పొందాలి, పాప జీవితాన్ని విడిచిపెట్టాలి, పరిశుద్ధమైన జీవితాన్ని ప్రారంభించాలి, యేసు రక్షకుడని నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి, బాప్తిసం పొందాలి. ఆ తర్వాత ఏంటి, చాలామంది జీవితాల్లో అదొక క్వశ్చన్ మార్కుగా మిగిలిపోతూ ఉంటుంది. నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వలె సంపూర్ణత వైపు వెళ్ళాలి, పరిపూర్ణులుగా ఉండుటకై మనం ప్రయాసపడాలి. అపోస్తులైన పౌలు గారు అంటాడు కదా, నేను ఇదివరకే పట్టబడ్డానని నేను తలంచుకోవటం లేదు కానీ, నేను ఇదివరకే గెలిచి తిని అని నేను తలంచుకోవటం లేదు కానీ, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కోసం నేను వేగముగా పరిగెడుతున్నాను అంటాడు. అలాగే రక్షణ పొందినటువంటి మనము విశ్వాస జీవితంలో మరింత అభివృద్ధి పొందవలసినటువంటి వారమై ఉన్నాము. ఆయన కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమేమి విషయాలు అని అంటే, వాటిలో కొన్ని ప్రాముఖ్యమైన వాటి గురించి చెప్తూ ఇంకో మాట చెప్పాడు. ఏమని? మీరు ఒకప్పుడు విగ్రహములను ఆరాధించేవారు. అలా ఆరాధించేటప్పుడు మీరు ఎటు పడితే అటు నడిచారు, ఎటు పడితే అటు వెళ్ళారంటే మీకు ఒక నియమం లేదు. ఇష్టం వచ్చినట్లుగా జీవించారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు, ఇష్టం వచ్చినట్లుగా ఉన్నారు. కానీ ఇప్పుడు మనం దేవుడి దగ్గర ఉన్నాం, అలా ఉండకూడదు. అట్ the same time రెండోది ఏమంటున్నాడంటే, మీరు ఒకప్పుడు మూగ విగ్రహములను ఆరాధించడానికి మీరు ఇలా ఉన్నారు, కానీ ఎవరైతే యేసుక్రీస్తుని ఎవ్వరు దేవుని ఆత్మ కలిగిన ఎవరు కూడా, దేవుని ఆత్మ వల్ల మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా యేసు శాపగ్రస్తుడు అని అనరు, దేవుని ఆత్మ ఉన్నవాళ్ళు. అలాగే పరిశుద్ధాత్మ వల్ల తప్ప కూడా ఎవడు యేసు ప్రభు అని చెప్పలేడు. పరిశుద్ధాత్మ ఆ వ్యక్తిలో నడిపింపు కార్యం జరిగితేనే యేసు ప్రభువుని అంగీకరిస్తాడు. యేసు ప్రభు అని చెప్పాలి అని అంటే పరిశుద్ధాత్మ ఆ వ్యక్తిలో ఉంటేనే, లేకపోతే ఆయన ప్రభు అని చెప్పరు. చాలా మంది ఉన్నారుగా ఈ రోజు కూడా. ఆ రోజుల్లో ప్రజలు కూడా యేసు ప్రభువుని ఎలా చూశారంటే మరియమ్మ కుమారుడుగా, వడ్లవాడైన యోసేపు కుమారుడుగా, ఏదో ఒక వడ్రంగి పని చేసుకునేటువంటి ఆయన కుమారుడుగా, అలాగే ఈయన కూడా ఒక వడ్రంగి వాడిగా చూసిన వాళ్ళు ఉన్నారు. అయితే బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ ఎవరిలో ఉంటుందో వారే యేసును ప్రభువుగా అంగీకరిస్తారు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. తర్వాత రెండో వచనం, రెండో విషయం ఏమిటి అంటే నాలుగో వచనం నుండి చూడాలి. నాలుగో వచనం నుండి చూస్తే మనకేం కనపడుతుంది? ఒకసారి నాలుగో వచనం నుండి చదువుతున్నాను చూడండి. కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవ కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వాని ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఒక విషయం అండి చాలా ప్రాముఖ్యమైంది. చాలా మంది క్రైస్తవులు స్కిప్ అనమాట. ఇక్కడ దాకా రాగానే ఇది మనకు అర్థం కాదనో మనకు అవసరం లేదో అనో స్కిప్ చేస్తుంటారు, వదిలేస్తూ ఉంటారు. బైబిల్లో ఉన్న అన్నీ పాటించాల్సిందే. బైబిల్లో దేవుడు చెప్పిన అన్నీ తీసుకోవాలి. ఏదో నేను ఒక పాయింట్ తీసుకుంటాను, ఒక సిద్ధాంతాన్ని తయారు చేసి నేను దాని ప్రకారం వెళ్తానంటే కుదరదండి. ఒక అక్షరమైనా ఓ పొల్లైనా తీసేయడానికి లేదు, అన్నీ ఫాలో అవ్వాల్సిందే. సో ఏమంటున్నారంటే కృపావరములు నానా విధములుగా ఉన్నాయి. కృపావరాలు, దేవుడు తన యొక్క కృప చేత మొట్టమొదటిగా మనకి ఏమిచ్చాడు అంటే రక్షణ ఇచ్చాడు. ఇది మన వల్ల కలిగింది కాదు, ఆయన కృప వల్ల మనకు రక్షణ వచ్చింది. మన నీతి వల్ల కలిగింది కాదు, మన పరిశుద్ధత వల్ల కలిగింది కాదు. నీ కన్నీరు చూసి దేవుడు నీకు రక్షణ ఇవ్వలేదు, నీ యథార్థతను బట్టి నీ ఇవన్నీ ఏం కాదండి. ఎఫెసీ పత్రికలు అంటాడుగా, మన అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉన్నాం, క్రీస్తుతో ఆయన మిమ్మల్ని బ్రతికించాడు. ఎలయనగా మీరు కృప వలనే రక్షించబడ్డారు, కృప చేతనే రక్షించబడ్డారు. కాబట్టి మనం రక్షించబడ్డానికి గల కారణం ఏమిటి అంటే దేవుని మహాకృప, it's grace. అలాగే ఆ కృపలోనే రక్షణతో పాటుగా అనేకమైన వరాలు ఉన్నాయి. రక్షణ తీసుకుని అంతే ఉంటాను అని అంటే అంతే ఉంటావు. అనేకమైన వరాలు ఉన్నాయి కృపచేత దేవుడిచ్చేవి, డబ్బులతో కొనుక్కునే కాదు ఇవి. గరడి సీమోను మారు మనసు, సరైనటువంటి మారు మనసు లేనివాడు బాప్తిసం పొంది ఒకసారి పేతురు యోహానులు ఆ ప్రాంతంలోనికి వెళ్ళినప్పుడు, ఫిలిప్పు పరిచర్య చేస్తున్న సమరయ పట్టణానికి వెళ్ళినప్పుడు చేతులుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ అందరి మీదకి వస్తూ ఉన్నప్పుడు గారడీ సిమోన్ ఏం చేశాడంటే కొంత ద్రవ్యం పెట్టాడు. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో మనకి వచనాలన్నీ కూడా కనపడతాయి. డబ్బులు పెట్టి నాకు కూడా ఈ వరాన్ని ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు పేతురు ఆయన్ని తీవ్రంగా గద్దించాడు. ప్రియులారా, గుర్తుపెట్టుకోవాలి, మనము డబ్బులు ఇస్తే దేవుని వరాలు రావు. నీకు డబ్బులు ఇస్తే లోకంలో ఏమన్నా పట్టాలు వస్తాయేమో, I mean లోకంలో ఏమన్నా డిగ్రీలు కొనుక్కోవాలనుకుంటే బీటీహెచ్లు, ఎంటీహెచ్లు, డీడీలు, డాక్టరేట్లు దాకా అన్నీ కొనుక్కోవచ్చేమో. కానీ నువ్వు కృపావరాలు దేవుడిచ్చేవి, పరిశుద్ధాత్మ వలన అనుగ్రహించబడేవి. నీ ప్రవర్తనను బట్టి, నీ ఆశను బట్టి, దేవుని చిత్తమును బట్టి మనిషికి అనుగ్రహించబడేవి కృపావరాలు. ఇవి నానా విధములుగా ఉన్నాయి, కానీ ఇచ్చే ఆత్మ ఒక్కడే. పరిచర్యలు చాలా ఉన్నాయి, కానీ చేయించేది ఆ ఆత్మ వలనే. అలాగే నానా విధములైన కార్యాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కో రకమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ జరిగించేది ఎవరు అంటే వీటన్నిటికీ అడ్మిన్ ఒకరే, ఎవరు అంటే పరిశుద్ధాత్మ. దేవుడు తన ఆత్మ ద్వారా వీటన్నిటిని నిర్వహిస్తున్నాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటండి. ఎగ్జాంపుల్ చూడండి, కింద ఏడవ వచనంలో ఒకటో కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, ఎనిమిదో వచనం సారీ, ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా, అంటే ఆత్మ మూలంగానే, ఆత్మ లేకుండా నీకు నువ్వే తీసుకుంటే వచ్చేది కాదు ఇది. ఒకనికి ఆత్మ మూలముగా ఏమొస్తుంది? బుద్ధి వాక్యము. కొంతమంది చూడండి, వాక్యాలు అందరూ చెప్తారు, ఒక్కొక్కరు చెప్తా ఉంటే కొంతమందికి బుద్ధి కలుగుతూ ఉంటుంది, ఆ టైప్ చెప్తా ఉంటారు బుద్ధి వాక్యము. మరి ఒకనికి ఆత్మ అనుసరించి జ్ఞానవాక్యము. కొంతమంది చెప్తే చాలా వైజ్గా ఉంటుంది, జ్ఞానంగా ఉంటుంది, క్లాసికల్గా ఉంటుంది. I mean నా ఉద్దేశం ఏంటంటే స్టైల్గాని కాదు, ఇక్కడ చాలా జ్ఞానంగా దేవుని మాటలను బోధించే వాళ్ళు ఉంటారు. జ్ఞానవాక్యమును, ఇతరులకి జ్ఞానం కలిగేటువంటి వాక్యం, బుద్ధిహీనత నుంచి విడుదల పొందేటువంటి జ్ఞానవాక్యము. అలాగే మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసము. కొంతమంది మాట్లాడితే మన విశ్వాసం పెరుగుతుంది. మరి మాటలు విన్నప్పుడు దేవుడు వారిని బలపరిచి వారి ద్వారా మనకి ఇచ్చే మాటలను బట్టి మనలో విశ్వాసము పెరుగుతూ ఉంటుంది. అలా విశ్వాసాన్ని పెంచేటువంటి వాక్యాలు చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే ఇంకొకటి ఏమిటి అని అంటే, మరి ఒకనికి ఆ ఆత్మ వలనే, ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరములను. అందరూ స్వస్థపరుస్తారా? అందరి వల్ల కాదు. దేవుడు ఇచ్చేటువంటి గిఫ్ట్ అది, స్పిరిచువల్ గిఫ్ట్ అది. దేవుడు తన కృపచేత ఇచ్చేటువంటి వరం అది. కాబట్టి స్వస్థపరిచేటువంటి వారిగా దేవుడు కొంతమందిని ఏర్పాటు చేస్తాడు. అలాగే స్వస్థపరచు వరములు, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు. కొంతమందికి అద్భుత కార్యాలు చేసే శక్తి ఇస్తాడు. అలాగే మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. ఇవన్నీ కృపావరాలు. అద్భుతాలు చేసేటువంటిది ఒక వరము, స్వస్థపరిచేటువంటి వరము, ఒకరికి బుద్ధివాక్యము, ఒకరికి జ్ఞానవాక్యము, ఒకరికి విశ్వాసవాక్యము, వాటిని బోధించటము. అలాగే వీటితో పాటుగా ఆత్మలో వివేచన, చూడగానే చెప్పేసేస్తున్నారు ఏంటంటే it's a gift of God. ఆ దేవుడిచ్చేటువంటి స్పిరిచువల్ గిఫ్ట్ అది, అది ఒక కృపా వరము ప్రియులారా. అదియును అలాగే ఇంకా భాషలు మాట్లాడటము, అలాగే భాషలకి అర్థం చెప్పటం అంటే ట్రాన్స్లేట్ చేయటము. భాషల గురించి నెక్స్ట్ మనం పద్నాలుగో అధ్యాయంలో మాట్లాడుకోబోతా ఉన్నాం వివరంగా. నెక్స్ట్ మనం మాట్లాడేది భాషల గురించి వస్తుంది. సో ప్రియులారా చూడండి, ఇవన్నీ దేవుని యొక్క కృపా వరాలు. మనం వీటిని పొందుకుంటా ఉన్నామా ఆలోచన చేయండి. కొంతమంది వీటిని నమ్మరు. నమ్మపోతే నమ్మ నీకేం జరగదు. నమ్మపోతే నీ జీవితంలో ఇవి కనపడవు. నమ్మాలి. బైబిల్ క్లియర్గా చెప్తుంది, ఇవన్నీ గిఫ్ట్స్ ఆఫ్ గాడ్, ఇవి దేవుడిచ్చినటువంటి వరాలు, కృపావరాలు, ఇవన్నీ ఉన్నాయి. నువ్వు దేవుడి యొద్దకు వెళ్ళి అడిగితే దేవుడు నీకు ఇస్తాడండి. నీకు లేకపోగా ఉన్నోళ్ళందరూ తప్పు అంటారు ఇంకొంతమంది. నీకు లేకపోతే నువ్వు మెదలకుండా ఉండు, అంతేగాని ఇక ఎవరి దగ్గర లేవు, ఎవరికి లేవు అంటాం, లేకపోతే ఉన్న వాళ్ళని వేరే రకంగా మాట్లాడటం చేయవద్దు. తెలియకపోతే గమ్మున మెదలకుండా ఉండాలి. నీకు లేవా ఈ వరాలు? ప్రార్థన చేయి, దేవుణ్ణి అడుగు, దేవుడు ఇచ్చేవి అవన్నీ కూడా. విశ్వాస జీవితంలో అభివృద్ధి, పరిచర్యలో అభివృద్ధి, ఇవన్నీ కూడా అండి. ఇవి లేకుండా సంఘాలు బలమైన స్థాయిలో నిర్మించబడటం అనేది జరగదు. ఇవన్నీ ఇన్ని ఉన్నాయి కదా కార్యాలు, ఇవన్నీ చేసేది ఎవరు? ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. కానీ ఇవన్నీ ఇచ్చేది, అనుగ్రహించేది ఎవరు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడే ప్రతి ఒక్కరికి ఇవన్నీ అనుగ్రహిస్తారు. కాబట్టి మనం ఈ విషయాలను గ్రహించాలి. పరిశుద్ధాత్మదేవ ఇన్ని కృపావరాలు ఇస్తుండగా పరిచర్యలో కావచ్చు, విశ్వాస జీవితంలో కావచ్చు, నువ్వు కూడా ప్రార్థన చేస్తే ప్రభు తన చిత్తానుసారముగా అవసరతను బట్టి దేవుడు నీకు కూడా కృపావరాలని అనుగ్రహిస్తాడు. కొంతమంది అంటారు, అవేంటోనండి అప్పుడెప్పుడో జరిగినాయి కానీ ఇప్పుడు జరుగుతాయా అన్నట్టుగా కూడా మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఏమండి, దేవుడు మారలేదండి. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడు. అవసరతను బట్టి దేవుడు ప్రతి మనిషికి కావలసినవన్నీ కూడా ఇస్తాడనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ తర్వాత ఇంకా చూడండి, ఎగ్జాంపుల్గా అర్థం కావటం కోసం చెప్తున్నాడు. వేరువేరు కదా వీళ్ళందరి గిఫ్ట్లు వేరువేరు ఉన్నాయి కదా.
అదేంటి అని అంటే, ఇప్పుడు ఈ బాడీ ఉంది కదా, అక్కడ ఉన్నటువంటి మాట, ఎలాగో శరీరం ఏకమై ఉన్నను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగో శరీరం యొక్క అవయవములు అన్నీ అనేకములైనవి ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు. ఈ బాడీలో చూడండి, ఈ తల మొదలుకొని అరికాల వరకు ఎన్ని అవయవాలు ఉన్నాయి. అవయవాలు ఇన్ని ఉన్నాయి కదా, బాడీలు ఎన్ని ఉన్నాయి, శరీరాలు అంటే ఒకటే శరీరం, ఇన్ని అవయవాలు ఉన్నాయి. సరే, ఇన్ని అవయవాలు ఉన్నాయి కదా, శరీరాలు ఎన్ని ఉన్నాయి? ఒకటే. ఇన్ని అవయవములు కలిపి ఒక శరీరంగా ఎలా ఉన్నాయో, ఒక శరీరంలో ఇన్ని అవయవాలు ఎలా ఉన్నాయో, అలాగే యేసుక్రీస్తు వల్ల ఇవన్నీ ఇంతమంది ఉన్నా, ఇన్ని దేవుని కృపావరాలున్నా, వీటన్నిటికీ మూలము ఆధారము దేవుని యొక్క ఆత్మ మాత్రమే. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తిసం పొందితిమి, మనందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. అదే విషయం యూదులైనా గ్రీసు దేశస్థులైనా ఎవరైనా కూడా ఎవరైనా కూడా ఏంటంట, అందరూ కూడా ఒకటే అంటున్నాడు. అందరూ ఒకటే. ఏ దేశం వాళ్ళైనా సరే మనందరం క్రీస్తులో బాప్తిసం పొంది ఉన్నాం, మనందరం ఒకే ఆత్మను పానం చేశాము అని చెప్పి అంటున్నాడు. శరీరము ఒకటే అవయముగా ఉండక అనేకమైన అవయములుగా ఉన్నది. బాడీ ఉంది, ఎన్ని పార్ట్స్ ఉన్నాయి బాడీలో చూడండి, ఎన్ని అవయవాలు ఉన్నాయి, చేతులు, కాళ్ళు, అసలు ఎన్నో ఉన్నాయి. అలా కాకుండా ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏమని? నేను చెయ్యి కాను గనక శరీరంలో దాను కానని పాదము చెప్పినంత మాత్రాన శరీరంలోనిది కాకపోలేదు. ఎగ్జాంపుల్, శరీరము, కన్ను, ఇలా ఏమంటదట, నేను కన్నేం కాదు కదా, నేను కాలు నేను లేనంటే కుదురుద్దా? కన్నైనా కాలైనా ముక్కైనా మూతైనా పళ్ళైనా చెవులైనా ఏవైనా ఇవన్నీ బాడీలో ఉన్న పార్ట్సే కదా. కాదు కుదరదు, నేను కాదు అని అంటే అట్టు కుదురుద్ది? అలానే విశ్వాస జీవితంలో పరిచర్యలో కూడా అంతే. ఎవరు పరిచర్య చేసినా కానీ, ఏ ఆత్మతో ఎవరు నింపబడి ఎలా చేసినా, we are all in one in Christ. మనందరం యేసుక్రీస్తులో ఒకటే అయి ఉన్నాం అనే విషయాన్ని గుర్తించాలి. తెలియక ఈ పిచ్చి సంఘ భేదాలు, డినామినేషన్ భేదాలు, లేకపోతే సిద్ధాంతపరమైనటువంటి భేదాలు. ఒక రోజు ఉంది, దేవుడు ఏ సంఘానికి ఆ సంఘానికి ఒక్కో పరలోకం ఇవ్వడండి, అందరికి ఒకటే పరలోకం. ఆయన ఎవరికి వాళ్ళకే ఒక్కో రూపం ఎత్తి ఒక్కో అవతారం ఎత్తి ఉండడు అక్కడ. అందరం పరలోకంలో ఉండాలి, అందరూ పోయేది అక్కడికే. కాబట్టి ఈ భేదాలు మానేయండి. ఈ కృపావరాలను పొందుకొని తద్వారా అనేక మందిని ప్రభు వైపు నడిపించి ఆధ్యాత్మిక జీవితంలో మనం కూడా బలం పొందాలి, అలా ఉండాలి. అందుకే అంటున్నాడు కదా, శరీరంలో ఈ అవయవాలు దేనిపైన చేయాలి. కన్ను చూడాలి, కాదు నేను చూస్తానని కాలంటే నువ్వు కాలు పైకి ఎత్తుకొని చూస్తావా? అప్పుడు కన్ను నడిచిద్దా కింద కొంగి? దేని పని అది చేయాలి.
అర్థమైందా? దేని పని అది చేయాలి. అలాగే దేవుడు తన చిత్త ప్రకారం ఈ బాడీలో ఏ అవయవం ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టాడు. ఒకే అవయవంలో అన్నీ ఎట్లా? ఈ కన్ను ఇక్కడే ఉండాలి కాదు, కన్ను ఎక్కడ ఉంటా అంటే చూడటానికి కుదురుద్దా? దేవుడికి తెలుసు, తన జ్ఞానం చొప్పున దేవుడి సృష్టిని అంతటిని చేశాడు, మనిషిని కూడా చేశాడు. ఏది ఎక్కడ ఉండాలి, ఏది ఎలా ఉండాలి అనేది దేవుడు క్లియర్గా పెట్టేశాడు. కాదు కన్ను ఏడుంటే బాగుండేదే, కాదు ఈ మోకాళ్ళు ఏడుంటే బాగుండేది అని అనుకుంటే తేడాగా ఉంటుంది. అంటారుగా కళ్ళు నెత్తికెక్కినాయి అని, కళ్ళు ఏడుంటే వేరేగానే ఉంటుంది. అందుకే దేవుడు ప్రతి బాడీలో ఏ అవయవం ఎక్కడ ఉండాలో అక్కడ క్లియర్గా పెట్టాడు. కాదు నాకు అక్కర్లేదు అని అనుకుంటే ఏం జరిగిద్ది? అక్కర్లేదు అనుకుంటే అట్లా బాడీలో ఉన్న అన్ని అవయవాలు అవసరమే. అలాగే పరిచర్యలో కూడా అన్నీ అవసరమే. అద్భుతాలు అవసరమే, స్వస్థతలు అవసరమే, భాషలు అవసరమే, వాటికి అర్థం చెప్పటం అవసరమే, బుద్ధివాక్యం అవసరమే, జ్ఞానవాక్యము అవసరమే, విశ్వాస వాక్యము అవసరమే, అన్నీ అవసరమే. నాకు ఇది అవసరం లేదనుకుంటే కుదరదండి. నాకు వద్దు, నాకు చెయ్యి ఒక చెయ్యి వద్దు అనుకుంటే ఎట్లా కుదురుద్ది చెప్పండి? ఈ బాడీలో అన్నీ కూడా ఉండాలి. అందువల్ల దేవుడు ప్రేమించి మనకి అన్ని రకాల పరిచర్య చేసేటువంటి వారిని, నాయకులను, అలాంటి కృపావరం కలిగిన వారిని దేవుడు లేపుతున్నాడు. అలాగే శరీరంలో ఈ అవయవాలకు ఏమైనా వివాదాలు ఉన్నాయా అండి? ఏ రోజన్నా కాలుకనో చేతికి గొడవైందా? కన్నుకనో ముక్కుకి పక్క పక్కనే ఉంటాయిగా గొడవైందా? చెవుకనో నోటికి ఎప్పుడన్నా గొడవైందా? నీ వల్ల ఇదంతా అది ఇదని? చూడండి, పౌలు గారు ఇరవై ఐదులో అంటున్నాడు కదా, అయితే శరీరంలో వివాదము లేక అవయములు ఒకదానికొకటి ఏకముగా పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికే ఎక్కువ ఘనత కలుగజేసి శరీరమును అమర్చి ఉన్నాడు. వాటికి వివాదాలు ఏమి లేవండి. మరి ఎందుకంటే సంఘాల్లో వివాదాలు? వీళ్ళు పెంతుకోస్తలండి, వీళ్ళు లూథరన్ అండి, వీళ్ళు బ్యాప్టిస్ట్ అండి, ఒకరినొకళ్ళు ద్వేషించటం, ఒకరినొకళ్ళు విమర్శించుకోవటం, ఆయన కూర్చుంటే ఈయన కూర్చోడు, ఈయన వస్తే ఆయన రాడు. ఏమండి ఇలాంటి వివాదాలు పెట్టుకుని ఉన్న విశ్వాసివైనా సేవకుడివైనా నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళవు. కరెక్ట్ కాదు, దేవుని లక్షణం కాదు అది. ఎందుకంటే గొడవలు, చర్చిలు చర్చిలు గొడవలు ఏంటండి? ఈరోజు చూడండి, ఎక్కడ చూసినా కూడా గొడవలు, వివాదాలు. యుద్ధనే కొరింథీ పత్రికల మొదటి అధ్యాయం నుంచి పౌలు గారు నెత్తినోరు బాదుకొని చెప్తున్నాడు. పరిశుద్ధుడైన దేవుడు ఎంతో బాధపడుతుంటాడు. సంఘాల్లో వివాదాలు ఉంటే అనేక రకాలైనటువంటి విభేదాలతో మనుషులు దేవుణ్ణి బాధపడతా ఉన్నారు. ప్రియులారా, ఎన్నడూ అలాగ ఉండకూడదు. వివాదాలు వద్దు, విడిచిపెడదాం. ప్రభు కొరకు నమ్మకముగా కొనసాగేటువంటి వారముగా మనం ఉండాలనే విషయాన్ని గ్రహించుకోవాలి. అవయవాలన్నీ బాడీలో అంత చక్కగా ఉంటున్నాయండి.
గొడవలు లేవు. పక్క పక్కనే ఉంటున్నాయి ఈ రెండు, గొడవలు లేవు. ఈ రెండు దగ్గర దగ్గరే ఉన్నాయి, గొడవలు లేవు. ఈ రెండు దగ్గర దగ్గరే ఉంటున్నాయి, గొడవలు లేవు. ఇలా రెండు చేతులు పక్క పక్కనే ఉంటున్నాయి, వాటికి ఏమైనా గొడవ ఉందా? ఎందుకు మరి మనకు గొడవ? వివాదాలు లేకుండా దేవుడు ఏర్పాటు చేశాడు. మనుషులేమో వివాదాలు పడుతున్నాడు. కాబట్టి వివాదాలను విడిచిపెట్టాలి. ఒక అవయవానికి శ్రమ పడినప్పుడు మిగతా అవయవాలన్నీ ఏం చేస్తాయి? నీ తిక్క బాగా కుదిరిందిలే అని కన్నును అంటదా కాలు? కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే ఎందుకు కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి? ఎందుకు ఈ నొప్పికి శరీరంలో ఉన్న మిగతా అవయవాలన్నీ స్పందిస్తున్నాయి? ఎందుకంటే ఒక బాడీ కాబట్టి. సంఘంలో ఉన్న మనందరం ఒక బాడీ. అందరూ సమాజంలో ఉన్న మనం, అనేక సంఘాలు ఏవైనా, పేర్లు ఏవైనా, సిద్ధాంతాలు ఏవైనా, మనందరం క్రైస్తవులం, కలిసి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. నాకైతే ఏ భేదాలు ఉండవు. వాక్యానికి విరోధమైన అన్నీ తీసేసుకోవాలి. ఎవరైనా, నేనైనా నువ్వైనా. ఓ మేమే గ్రేటు, మేమే గ్రేటు ఆపాలి అవన్నీ. కళ్ళు లేకపోతే ఈ బాడీకి ఏముంది? అన్ని కన్ను ఎగరేసుకొని తిరిగితే సరిపోదు. అదే చెప్తున్నాడు ఇక్కడ. బాడీ అంతా కూడా ఒకే అవయవం కాదు. మా సంఘమే పరలోకానికి వెళ్ళిద్ది, మా సంఘమే గ్రేటు, పిచ్చోళ్ళ మాటలు అన్నమాట ఇవన్నీ. కాబట్టి ఇలాంటి పిచ్చి మాటలన్నీ వదిలిపెట్టండి, బైబిల్లో అదే ఉంది. అందుకే అటువలే ఇరవై ఏడవ వచనంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు ఇరవై ఏడు, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. అదండి, మనం దేవుని యొక్క శరీరంలో ఒక్కొక్కరు ఒక్కో అవయవం, ఒక్కోటి దేవుడి ఒక్కో అవయవానికి ఒక్కో ఘనత ఇచ్చాడు. నీకు ఇచ్చిందాన్ని నువ్వు చేయి, నాకు ఇచ్చిందాన్ని నేను చేస్తాను, ఇంకొక ఆయనకి ఇచ్చింది ఇంకొక ఆయన చేస్తాడు. అంతేగాని మనం వివాదంలో ఉండకూడదు, కలిసి ఉండాలి. మరియు దేవుడి సంఘంలో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిగాను, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరము గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారినిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారిగాను నియమించెను. దేవుడు నియమించాడు కొంతమందిని. ఏమని ఏమేం చేయడానికి? అపోస్తులుగా ఏర్పాటు చేశాడు. పన్నెండు మందే కాదు, ఇంకొంతమంది అపోస్తులకు ఉన్నారు. దేవుని చేత పంపబడిన వారు, దేవుణ్ణి చూచిన వారు, ఆయన స్వరం విన్నవారు అపోస్తులు ఉన్నారు. తర్వాత కొంతమంది ప్రవక్తలను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. దేవుని యొక్క మాటలు ముందుగానే సమాజానికి చెప్పి హెచ్చరించేటువంటి వారు ప్రవక్తలు. వాళ్ళు చెప్తే అంతే, ప్రవచనాలు తర్వాత కాలంలో నెరవేర్చబడతాయి. అందరు చెప్తే జరగవు కదా. అలా ప్రవచనాలు చెప్పేవారిగా కొంతమంది ప్రవక్తలుగా, కొంతమందిని బోధకులుగాను, బాగు చేస్తారు. సంఘాల్లో విశ్వాసుల్ని జాగ్రత్తగా నడిపిస్తుంటారు, బాగు చేసేటువంటి వారుగాను, అటు పిమ్మట కొందరు అద్భుతములు చేయవారుగాను, కొందరు స్వస్థపరిచేవారు. కొంతమంది జీవితాల్లో అంతే అద్భుతాలు చేస్తాడు దేవుడు. చనిపోయిన వారు బ్రతుకుతున్నారండి. ఈరోజు భయంకరమైన రోగాలు పోతా ఉన్నాయండి, అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. కొంతమంది చూసి ఆ ఇవన్నీ నిజమా అనుకుంటారు. నిజమే, నా జీవితంలో నేనేమి చూశాను, పరిచర్యలో దేవుడు ఎన్నో చేశాడు, అనేక మంది దైవజనులు చేయటము చూశాం. ఇవన్నీ మనుషుల ద్వారా దేవుడు చేయిస్తున్నాడు, పరిశుద్ధాత్మ వల్ల జరుగుతున్నాయి ఇవన్నీ. కొంతమందిని ఉపకారములు చేయువారుగాను, సహాయం చేసేటువంటి వారుగా. మదర్ తెరీసా ఉంది, ఎంత ఉపకారం చేసిందండి ఈ దేశానికి ఆవిడ. ఉపకారములు చేసేటువంటి వారిగా దేవుడు ఆమెకు అది ఇచ్చాడు. సోషల్ వర్క్ చేయండి, ప్రభు ప్రేమను ప్రకటిస్తూ ఆమె అది చేసింది. అలాగే కొందరిని ప్రభుత్వంలో చేయవారుగా, అడ్మినిస్ట్రేషన్, కొంతమందిని అడ్మినిస్ట్రేషన్లో పెట్టాడు దేవుడు, కొంతమంది భాషలు మాట్లాడేవారు. ఇలా ఒక్కొక్కరిని దేవుడు ఒక్కొక్క విధంగా పెట్టాడు. ఓ ప్రశ్న, అందరు అపోస్తులా, అందరూ బోధకులా, అందరూ ప్రవక్తలా, అందరూ అద్భుతాలు చేస్తారా, అందరూ స్వస్థతలు చేస్తారా, అందరూ భాషలు మాట్లాడతారా, అందరూ ఇది చేస్తారంటే, అందరూ అర్థాలు చెప్తారంటే ఏం అందరికి అవన్నీ ఏం రావు. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత నువ్వు స్పెషలైజేషన్ పీజీ చేసినప్పుడు ఏం చేస్తారు? ఓ టాపిక్, ఓ ప్రత్యేకమైంది, ఓన్లీ ఆప్తమాలజీ, నేను కళ్ళే చూస్తాను. వాళ్ళు చెవు గురించే చదువుతారు. ఆ డాక్టర్ స్పెషలైజేషన్ దేంట్లో అంటే ఆయన కంటి డాక్టర్, ఆయన పంటి డాక్టర్, ఆయన ముక్కు డాక్టరు, ఈయన నరాలకు సంబంధించిన వ్యక్తి, ఇలా బాడీలో ఉన్న అనేక అవయవాలకు సంబంధించి ఒక కోర్సు నేర్చుకొని మేము ఆ పార్ట్సే చూస్తాము అంటారు. అలాగే దేవుడు తన పరిచర్యలో కూడా కొంతమంది కొన్ని గిఫ్ట్స్ ఇచ్చాడు, కొన్ని వరాలు. కొంతమంది చెబితే చాలా జ్ఞానంగా చెప్తారు, ఎదుటివాడికి అలా అర్థమైపోయింది. కొంతమంది మాట్లాడితే అవతలవాడికి బుద్ధి వచ్చింది, కొంతమంది మాట్లాడితే అవతల వ్యక్తి విశ్వాసంతో నింపబడతాడు. అద్భుతాలు, అనేక రకాలైన గొప్ప కార్యములు దేవుడు ఇలా ఒక్కొక్కరిని ఒక్కో విధంగా వాడుకుంటున్నాడు. అంచె దినాల్లో ఎప్పుడో దేవుడు అపోస్తుల కార్యముల్లోనే మొదటి సంఘాన్ని ప్రారంభించినప్పుడే పరిశుద్ధాత్మను పంపించాడు. ఆత్మ ప్రభావంలో ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఆత్మతో మనము నింపబడాలి అనే విషయాన్ని తెలుసుకోండి. ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి, తన కృపావరములు అడగండి. దేవుడు తన చిత్తమైనవి మీకు ఇస్తాడు, మీకు అవసరమైనవి ఇస్తాడు. వాటిని ఉపయోగించి ప్రభువుని మహింపరచండి. మన సొంత డబ్బా కొట్టుకోవటం కోసం కాదు, కానీ ఆయన మహింపరచడానికి, ఆయన కార్యము జరిగించడానికి. ముప్పై ఒకటిలో అంటున్నాడు, కృపావరముల్లో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. శ్రేష్టమైనవి ఉన్నాయి వాటిలో.
వాటిని ఎక్కువగా కోరుకోమని అంటున్నాడు. ఏది శ్రేష్టమైంది ఉన్న వాటిలో చూడండి, ఇదియుగాక సర్వోత్తమమైన మార్గం మీకు చూపుచున్నాను. ఇవి కాకుండా మంచి the best way నేను మీకు చూపిస్తున్నాను అన్నాడు. తర్వాత అధ్యాయంలో అదేంటో మనం చూద్దాం. కాబట్టి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పన్నెండో అధ్యాయంలో పౌలు గారు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే చెప్తున్న మాట ఏంటంటే, ఈ శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఈ శరీరానికి ఎలా సంబంధించినవో తన పరిచర్యను జరిగించడానికి దేవుడు అనేక మందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి వరాన్ని ఇచ్చి తన సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనము ఆత్మలో ఎదిగిన వారమై ఉండాలి. రక్షించబడిన తర్వాత దేవుని కృపావరములు పొందుకొని ఆయన మహిమపరిచేటువంటి పరిచర్య చేయాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి వాటి గురించి వద్దు, అవి లేవు అన్నట్టుగా ఉండటం కూడా కరెక్ట్ కాదు. అన్నిటినీ కోరుకోమంటున్నాడు. కోరుకోకపోతే నీకేం రావు, కోరుకుంటే నీకు వస్తాయి. కాబట్టి ఆత్మతో వాటన్నిటిని కోరుకుందాం. ప్రభు తన చిత్తానుసారంగా వాటిని అనుగ్రహిస్తాడు. రేపటి దినాన ఆ సర్వోత్తమైన మార్గం ఏమిటో రేపటి దినం మనం ధ్యానం చేద్దాం. ప్రియులారా, viswasayatra అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఫేస్బుక్లోను యూట్యూబ్లో మీకు అందించడం జరుగుతుంది. మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఏ సంఘానికి వెళ్ళేవారైనా మీరు వాక్యాన్ని చూచి విని మారు మనసు పొంది లేదా రక్షణ పొందిన వాళ్ళు బలం పొందితే అదే సంతోషం. మీరందరూ మా సంఘాల్లో కూర్చు కూర్చోవాలని మేము ఈ ఉద్దేశంతో చెప్పడం లేదు. ఎందు నిమిత్తం ఇది ప్రారంభించబడిందంటే ఎవరైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని విని బలం పొందితే చాలు అని ప్రార్థనతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి మీరు ప్రార్థనలో ఉండండి. విన్న వాక్య ప్రకారం జీవించడానికి మీరు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకునండి. మీరు ఏ మందిరానికి వెళ్ళని వారైతే మాకు కాల్ చేసి దగ్గరలో ఉన్న వాళ్ళైతే మా దగ్గరకు రండి. లేదు మీరు ఆల్రెడీ వెళ్ళే వాళ్ళైతే మీరు వెళ్ళే సంఘంలో నమ్మకంగా ఉండండి. బైబిల్లో రాయబడిన విషయాలను ఫాలో అవ్వండి. ప్రభు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. మా కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.